హాయ్ ఫ్రెండ్స్, మనం చూసేది సూర్యలంక బీచ్ దగ్గరలో ఎంట్రింగ్లో గేట్ కాడ ఫ్రెండ్స్. లోపలికి పోతే ఎవరిని వెళ్ళనిస్తలేదు. మనం చూసేది దగ్గరలో బీచ్ దగ్గరలో చూడండి, బోర్డు కాడ చూపిస్తున్నాం మీకు. ఆల్రెడీ ఎనిమిది రోజుల నుంచే క్లోజ్ చేసింది అంత ఫ్రెండ్స్ సూర్యలంక బీచ్. ఇక్కడ ఎనిమిది మంది, అదే మినిమం పది మంది దాకా గల్లంతయ్యారంత ఫ్రెండ్స్. అందువల్ల ఆల్రెడీ ఎనిమిది రోజులు ఆపేశారంత, ఇంకెనిమిది రోజులు కాడ ఆపేస్తారంత ఫ్రెండ్స్. ఎవరైనా సరే సూర్యలంక టూర్ రావాలనుకున్న వాళ్ళు, బీచ్ చూసుకు చూడాలనుకున్న వాళ్ళు ఇంకా ఎనిమిది రోజుల పాటు ప్రోగ్రాం పెట్టుకోమాకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రామాపురం బీచ్లో కాడ ఫ్రెండ్స్ పదిహేను మంది దాకా గల్లంత ఫ్రెండ్స్. అందుకనే రామాపురము, బీ సూర్యలంక ఇవన్నీ ఆపేశారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.